Hi friends, welcome to my channel. ఈరోజు కథ వచ్చేసి ఒక చక్కని నీతి కథ అండి, మేక కోతి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే నీతి కథ మేక కోతి. ఒక అడవిలో మేకలు మరియు కోతులు కలిసి ఉండేవి. ఆ మేకలు అమాయకంగా ఉండేవి, శ్రమజీవులు కూడా. కానీ కోతులు మాత్రం చాలా చురుకైనవి, కానీ దుర్మార్గపు ఆలోచనలతో ఉండేవి. ఒకరోజు వేసవికాలంలో అడవిలో నీటి కొరత ఏర్పడింది. మేకలు చాలా దూరం వెళ్ళి గడ్డి, నీరు తేవడం మొదలుపెట్టాయి. కానీ కోతులు మాత్రం ఎక్కడకు వెళ్లకుండా మేకలు తెచ్చిన దాన్నే దొంగిలించి తినేవి. ఒకసారి ఒక మేక దగ్గర బాగా గడ్డికట్టలు ఉండగా ఒక కోతి కుతంత్రం ఆలోచించింది. అది మేక దగ్గరికి వచ్చి, బుజ్జి మేక, నీ దగ్గర గడ్డి ఎక్కువగా ఉంది, నాకు కూడా కొంత ఇస్తే బాగుంటుంది అని మధురంగా అంది. అమాయకపు మేక దాని మాటలు నమ్మి కొంత గడ్డి ఇచ్చింది. కానీ కోతి దానికి అలవాటు పడింది. ప్రతిసారి మేక దగ్గర నుంచి ఏదో ఒకటి తీసుకువెళ్ళేది. ఒకరోజు మేకలు సమావేశం అయ్యి కోతుల చేష్టల గురించి మాట్లాడాయి. ఒక పెద్ద మేక చెప్పింది, మన శ్రమను వీళ్ళు దోచుకుంటున్నారు. ఒకటి ఉపాయం చేయాలి, లేకపోతే మనమందరం కష్టాల్లో పడతాము అని. తరువాత మేకలు ఒక యోచన పన్నాయి. మరుసటి రోజు ఒక మేక బుట్టలో గడ్డిలాగా కనిపించే ముళ్ళ పొదలను పెట్టి తెచ్చింది. కోతి ఆ గడ్డి తీసుకువెళ్ళి తినబోతే నోరు గాయమైంది. అది చాలా కేకలు వేసింది. మిగతా కోతులు భయపడి పారిపోయాయి. అలా మేకలు చేసిన ఉపాయంతో కోతులు ఇక నుంచి మేకల దగ్గరకు రాకుండా పారిపోయాయి. నీతి ఏమిటంటే, అమాయకత్వం మంచిదే, కానీ కపట ప్రేమని చూపించే వారిని ఎదుర్కొనే తెలివితేటలు ఉండాలి.